సులభంగా బరువు తగ్గాలనుకునేవారు అన్నం తగ్గించి ఇతర ఆహార పదార్థాలను డిన్నర్లో లేదా లంచ్లో తీసుకోవడం వల్ల బరువుని ఈజీగా తగ్గవచ్చు అంటున్నారు నిపుణులు. అన్నానికి బదులుగా ఏవేవి తీసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. క్వినోవా. క్వినోవా తక్కువ కార్బోహైడ్రేట్స్తో అధిక ప్రోటీన్ కలిగిన గ్లూటెన్ ఫ్రీ ధాన్యం. నెక్స్ట్ బార్లీ, గోధుమల్ని పోలిన ధాన్యం. ఇందులో ఫైబర్ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. నేరుగా బియ్యం బదులు వాడుకోకపోయినా కాయధాన్యాలను భోజనంలో చేర్చుకోవచ్చు. ఇవి ప్రోటీన్ ఫైబర్లను అందిస్తాయి. చియా సీడ్స్, చియా గింజలను నానబెట్టి ఉపయోగించవచ్చు. ఇవి జెల్ లాగా మారుతాయి. వీటిని పుడ్డింగ్ లాగా తీసుకోవచ్చు లేదా ఇతర వంటకాలతో కూడా చేర్చి ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ బాదం నూనెను తీయగా మిగిలిన బాదం పిండి. ఈ పిండి గ్లూటెన్ రహితంగా ఉండటంతో కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉంటాయి. బేకింగ్లో ఇతర వంటల్లో దీన్ని ఉపయోగించవచ్చు. బీన్స్ను ముక్కలుగా చేసి ఉడికించి వివిధ వంటకాల్లో ఉపయోగించవచ్చు. దానిలో ఉండే ఫైబర్ కారణంగా కూడా బరువును తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాలీఫ్లవర్ను సన్నగా తురిమి బుర్జీలా చేసుకొని తీసుకోవచ్చు. బియ్యానికి సమాన పరిమాణంలో కలిపి తీసుకోవచ్చు. అనేక విధాలుగా ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. బ్రోకలీ, కాలీఫ్లవర్ రైస్ లాగే బ్రోకలీతో కూడా రైస్ చేసుకోవచ్చు. ఇది కూడా బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. సులభంగా బరువు తగ్గాలనుకునేవారు అన్నం తగ్గించి ఇతర ఆహార పదార్థాలను డిన్నర్లో లేదా లంచ్లో తీసుకోవడం వల్ల బరువుని ఈజీగా తగ్గవచ్చు అంటున్నారు నిపుణులు. అన్నానికి బదులుగా ఏవేవి తీసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. క్వినోవా. క్వినోవా తక్కువ కార్బోహైడ్రేట్స్తో అధిక ప్రోటీన్ కలిగిన గ్లూటెన్ ఫ్రీ ధాన్యం. నెక్స్ట్ బార్లీ, గోధుమల్ని పోలిన ధాన్యం. ఇందులో ఫైబర్ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. నేరుగా బియ్యం బదులు వాడుకోకపోయినా కాయధాన్యాలను భోజనంలో చేర్చుకోవచ్చు. ఇవి ప్రోటీన్ ఫైబర్లను అందిస్తాయి. చియా సీడ్స్, చియా గింజలను నానబెట్టి ఉపయోగించవచ్చు. ఇవి జెల్ లాగా మారుతాయి. వీటిని పుడ్డింగ్ లాగా తీసుకోవచ్చు లేదా ఇతర వంటకాలతో కూడా చేర్చి ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ బాదం నూనెను తీయగా మిగిలిన బాదం పిండి. ఈ పిండి గ్లూటెన్ రహితంగా ఉండటంతో కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉంటాయి. బేకింగ్లో ఇతర వంటల్లో దీన్ని ఉపయోగించవచ్చు. బీన్స్ను ముక్కలుగా చేసి ఉడికించి వివిధ వంటకాల్లో ఉపయోగించవచ్చు. దానిలో ఉండే ఫైబర్ కారణంగా కూడా బరువును తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాలీఫ్లవర్ను సన్నగా తురిమి బుర్జీలా చేసుకొని తీసుకోవచ్చు. బియ్యానికి సమాన పరిమాణంలో కలిపి తీసుకోవచ్చు. అనేక విధాలుగా ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. బ్రోకలీ, కాలీఫ్లవర్ రైస్ లాగే బ్రోకలీతో కూడా రైస్ చేసుకోవచ్చు. ఇది కూడా బరువును తగ్గించడంలో సహాయపడుతుంది.